కెమెరామ్యాన్ పట్టుకుంటే కెమెరా వదిలేసి ఇంతకు.
అయితే ఏం జరిగింది?
బాత్రూమ్ పోయినా కట్టేంటకు కడు కూర్చొని కడుక్కొని వస్తుంటే కానిజర్లకి వెళ్ళి వచ్చింది. గుర్ర గుర్ర సౌండ్ పెట్టింది. ఫోన్ ట్యాచ్ చేసుకొని నేను ఇక్కడ ఫోన్ ఒత్తుకుంటూ నేను వస్తున్నా. ఏంది ఇట్లా సౌండ్ వస్తాయంటే మళ్ళీ చూస్తే దగ్గరకు ఉంటుంది. దగ్గరకు ఇదేంద్ర ఇట్లా ఉందంటే లైట్ బాగా వేసి చూస్తే అది ఈ తలకాయ లేపు నోట్ చేసుకొని ఉరుకొచ్చింది మీనికి. ఈ చంపేటట్ల తలకాయ దొరికి వేసుకుని రాని ఇట్లా పెట్టినా మీనికి పెట్టందాడు. ఇక అది ఇట్లా కొట్టిన దాన్ని నోట్లకి చక్కగా నోటే పట్టింది. చేతు చేతు పడదా ఇట్లా దులిపాయించుకొని అది అక్కడ ఉరికింది, ఇక్కడ వచ్చింది.
దిగాయి.
అది ఇక్కడికైనా వచ్చింది, గాడకు వచ్చింది. అది ఫోన్ వేసుకుని ఉరం ఎక్కిన, ఉరం ఎక్కి ఇట్లా వచ్చిన, ఇట్లా రాని దాడికి ఇట్లా వచ్చింది. ఉరం సాడికి వెళ్ళి గుర్ర గుర్ర అనుకుంటా ఏంటంటే చెప్పి ఫోన్ మలిపిన. ఫోన్ మలిపితే ఈ వీడి దాకా వచ్చింది. ఇక దాన్ని చూసిన ఇక్కడనే పడ్డా.
కింద పడ్డావానా?
దీని కనిపించదు. ఇక్కడ కనిపి అక్కడ కనిపిస్తుంది దుబ్బ సాటు దుబ్బ
దుబ్బలేదు, మొత్తం ఇట్లే ఉంది. ఇంకా
దుబ్బలాకుంటే కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది.
ఆనుంటే ఖచ్చితంగా పడుతుంది అయ్యా.
ఇక్కడ నుంచి సెకండ్ వచ్చిందా?
ఇక్కడికి వెళ్ళి ఈ చెట్లకి వెళ్ళి వచ్చింది. ఈ చెట్లకి వెళ్ళి అది పోపోతు పోపోతు వచ్చేది. అది ఇక్కడ కనిపిస్తున్నావు ఎట్లా ఇదేంది ఇట్లా ఫోన్ వస్తుందా శ్రవణ్ రాంది ఇదేంది ఇట్లా సౌండ్ వస్తుంది ఇట్లా పడినా ఇట్లే ఉండదు అది. ఈ అమ్మ దగ్గరకు వచ్చి ఇదేంది
వచ్చింది.
కళ్ళు గెర్రెలు అవే కానీ.
ఇంత ఇంత దూరం ఇంత దూరం
పోయింది మొత్తం చేతి లోపలికి. ఈ చంపుతారా గిట్ల పెట్టుకున్నది. ఈ చంపేటన్నారు అంటే ఇట్లా పెట్టినా ఏంటి ఈ చేతి ఉందంటే ఇట్లా గుంజిన తప్పున గుంజుందంటే అది బిగిమిన అది అతలుకుపోయింది.
నువ్వు ఒక్కరు వచ్చింది.
ఈ అక్కనే ఉరికొచ్చింది.
అది అక్కడ మళ్ళీ
ఎక్క ఎక్కడంక పోయింది?
లేనా ఇక్కడనే ఉరికింది.
అడవి సైడే వెళ్ళిపోయిందా?
సరే.
ఇక నేను మంచిని పడుతున్నా అనుకున్నదా?